Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So yeah, welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో బుజ్జి బంగారం స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత నా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ ఎలా ఉంది అన్నది షేర్ చేస్తాను. నైట్ షిఫ్ట్ చేస్తున్న మార్నింగ్ ఎయిట్ థర్టీకి అంతా లేవల్సి వస్తుంది, ఎందుకంటే బుజ్జి బంగారానికి బాక్స్ ప్యాక్ చేయాలి కాబట్టి. ఇంకా ఈ రోజు మధ్యాహ్నం లంచ్ లోకి అని చెప్పేసి వాడి కోసం క్యారెట్ రైస్ లాగా చేస్తున్నాను. సో ఇది వాడి lunch box. Carrot rice, curd rice తో పాటు కొన్ని స్నాక్స్ ఇంట్లో ప్రిపేర్ చేసినవి ఉన్నాయి, అవి పెట్టాను. ఇంకా ఒక చాక్లెట్ అనమాట. స్కూల్ కి వెళ్ళిన ఇనీషియల్ డేస్ లో తీసిన వ్లాగ్ అనమాట ఇది, అందుకనే మీకు అక్కడ చాక్లెట్ కనిపిస్తుంది. బట్ ఆ నెక్స్ట్ డే నుంచి నేను చాక్లెట్ ఏం పెట్టలేదండి వాడికి. ఇంకా నా బుజ్జి బంగారం చూసారా ఎంత పద్ధతి గల పిల్లడో. ఏమంటే స్కూల్ కి వెళ్లే ముందు అమ్మ కాళ్ళు మొక్కి వెళ్తున్నాడు అనమాట. ఇది ప్రేమతో అయితే కాదు, కోపంతో కాళ్ళు మొక్కాడు. ఏమంటే ఆ రోజు తాతమ్మకు దండం పెట్టు, వాళ్ళకి దండం పెట్టు, వీళ్ళకి దండం పెట్టు అని చెప్తున్నా. ఇంకా వాడికి కోపం వచ్చి రా అమ్మ ఫస్ట్ నీ కాళ్ళకి దండం పెడతానని చెప్పి పెట్టాడు. సో ఇంకా అలా వాడు స్కూల్ కి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఇంకా పూజ చేసుకుందాం, పువ్వులు లేవని చెప్పేసి ఇన్స్టామార్ట్ లో ఆర్డర్ చేశాను. అండ్ అలానే ఇంట్లోకి కొన్ని గ్రాసరీస్ కావాల్సి వస్తే అవి కూడా ఆర్డర్ చేశాను. ఇన్స్టామార్ట్ యాప్ లో కలర్ఫుల్ చామంతులు కనిపించాయి, వెంటనే ఆర్డర్ చేశాను. కాకపోతే వాళ్ళు మనకి డెలివర్ చేసింది మాత్రం అన్ని బంతి పూలు ఇచ్చారు. ఇంకా ఈ రోజు పొద్దున్నే పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఖాళీగా కూర్చుంటే అలా ఫోన్ చూస్తూ ఉంటానని చెప్పేసి పూజ చేసుకుందామని అనుకున్నాను. ఇంకా నా పూజా విధానం గురించి మీ అందరికీ ఈ పాటికి తెలిసే ఉంటుంది. సేమ్ అదే ఫాలో అవుతున్నాను. ఫస్ట్ గడపకి నీట్గా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నీట్గా గుమ్మంలోని ఇంకా తులసమ్మ దగ్గర ముగ్గు వేసుకున్న తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటాను. ఇంకా అలా చూసారు కదా, తులసమ్మ దగ్గర కూడా నీట్ గా ముగ్గు వేసేసుకున్నాను. ఇంకా గడప దగ్గర ఇలా రాగి చెంబులో వాటర్ వేసి పెట్టడం అనేది చాలా మంచిదంట. కొంతమంది ఈ వాటర్ లోనే యాలకులు, పచ్చారతి కర్పూరం ఇలా చాలా వేస్తూ ఉంటారు. కాకపోతే మేమేంటంటే ఆ వాటర్ లో ఓన్లీ పసుపు కుంకుమ మాత్రమే వేస్తాము. మెయిన్ ఎంట్రన్స్ లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు లెఫ్ట్ సైడ్ లో ఆ చెంబుతో వాటర్ పెడుతుంది మా అమ్మ. ఇంకా చాలా రోజుల తర్వాత చెప్పాను కదా, కొంచెం ఖాళీ టైం దొరికింది, మంచిగా కూర్చొని ముగ్గు వేసుకున్నాను. ఈ రోజు ముగ్గు ఎలా ఉంది అనేది మీరే కమెంట్స్ లో చెప్పాలి. మీరు చెప్తే నమ్మరు, నా ఫీడ్ మొత్తం ఇంకా ఈ ముగ్గులతోనే నిండిపోయింది. ఈజీ ముగ్గులు చుక్కలు లేనివి ఏవైనా ఉంటే కనుక డెఫినెట్ గా అవి ట్రై చేస్తున్నాను చూసిన వెంటనే.
లాస్ట్ టైం ఒకరు కమెంట్ చేశారండి, సేయింగ్ that గడప దగ్గర దీపం పెడితే మంచిది అని. బట్ మాకెప్పుడు విండిగానే ఉంటది, దానివల్ల ఏ దీపము నిలవదు, అందుకనే ఎప్పుడూ దీపం పెట్టలేదు. సరే, ఇంకా బయట చేయాల్సిన పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు దీపారాధన చేసుకుందాము. మొన్న కాళహస్తిలోని కొన్ని దీపాలు తీసుకున్నాను కదా, అందులో ఈ రెండు దీపాలు పెట్టి ఈ రోజు లక్ష్మీదేవికి పూజ చేసుకుందాం అనిపించింది. సో ఈ రోజు పూజ ఎలా చేసుకున్నానో చూసేయండి.
బాబు.
ఇంకా అలా దీపారాధన కంప్లీట్ చేసిన తర్వాత అమ్మవారికి ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకున్నాను. బుజ్జిబంగారం ఉండుంటే వాడు ఖచ్చితంగా అమ్మవారికి ఏదో ఒక పాట పాడేవాడు. కాకపోతే ఈ రోజు వాడు స్కూల్కి వెళ్ళిపోయాడు కదా, సో ఇంకా నేను ఒకదాన్నే పూజ చేసుకున్నాను. ఇలా ప్రతిరోజు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. మెయిన్గా ఆ పాజిటివ్ వైబ్ ఉంటుంది. అండ్ ఇలా నిత్య దీపారాధన చేసేటప్పుడు పూజ సామాగ్రి ఏది యూజ్ చేస్తున్నారో చూసి యూజ్ చేసుకోవడం మంచిది. ఎక్కువ కెమికల్ ప్రోడక్ట్స్ కాకుండా ఇప్పుడు కౌడంగ్తో చేసినవి లేకపోతే డ్రై ఫ్లవర్స్తో చేసిన పూజా సామాగ్రి చాలా దొరుకుతున్నాయి. అట్లా న్యాచురల్ ప్రోడక్ట్స్ యూజ్ చేయండి, కానీ కెమికల్ ప్రోడక్ట్స్ వీలైనంత వరకు తగ్గించేయండి. మీకు గనుక నిత్యం దీపారాధన చేసుకోవడం కుదరకపోతే అట్లీస్ట్ కొన్ని స్పెసిఫిక్ డేస్ ఉంటాయి కదా, మండే అని, సాటర్డే అని, ఫ్రైడే అని, సో ఆ త్రీ డేస్లో పూజ చేసుకున్నా సరిపోతుంది. ఈ రోజు నైవేద్యంగా ఇంకా ఏం వండలేదన్నమాట, అందుకనే పాలు కొంచెం కాచి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇందాక సాంబ్రాణి కప్పు వెలిగించాను కదా, అందులో కొంచెం సాంబ్రాణి పౌడర్ వేసి ఇల్లంతా ధూపం ఇచ్చేస్తాను. సో అలా ఇల్లు మొత్తం ధూపం వేయడంతో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ మా బెడ్రూమ్ ని చాలా వరకు ఆర్గనైజ్ చేసుకున్నాము. మీరు చూసినట్టయితే అక్కడ ఒక బీరువాతో పాటు బుజ్జిబాబు కోసం స్టడీ టేబుల్ కూడా అరేంజ్ చేశాను. ఇప్పుడు ఇంకా ప్రాపర్ గా స్కూల్ స్టార్ట్ అయిపోయింది, హోంవర్క్స్ ఇస్తారు కాబట్టి వాడికి ఒక సర్టన్ ప్లేస్ ఉండాలి కూర్చొని చదువుకోవడానికి అని చెప్పేసి ఇంకా స్టడీ టేబుల్ అరేంజ్ చేశాను. ఇంత పని చేసిన తర్వాత ఆకలేదా చెప్పండి, అందుకనే ఇంకా మ్యాంగోస్ కట్ చేసుకొని తింటున్నాం. కాసేపు ఇంకా అలా రెస్ట్ తీసుకున్న తర్వాత వంట కూడా చేసేసాను. ఈ రోజు లంచ్ రెసిపీస్ అంటూ ఏమీ షూట్ చేయలేదు, ఏమంటే అన్ని బేసిక్ రెసిపీసే కుక్ చేశాను, అందుకనే ఇంకా వీడియో పర్టికులర్ గా అంటూ ఏం షేర్ చేయలేదు.
అండ్ ఈరోజు చాలా చిన్న వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఏమంటే నాకు కొంచెం థ్రోట్ పెయిన్గా ఉందన్నమాట, దానివల్ల మాట్లాడలేకపోతున్నాను. ఈ వీడియో ఆన్ టైంకి ప్రెజెంట్ చేయాలని చెప్పేసి నిన్న చాలా వరకు ట్రై చేశాను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, బట్ నా వల్ల కాలేదన్నమాట. అందుకనే వీడియో ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్కి లైవ్ చేస్తున్నాను. సో యా చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేనే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అండ్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. ఆ రోజు కంటిన్యూషన్ వ్లాగ్ షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ డాడీకి కొంచెం హెల్త్ బాగాలేదనమాట. ఇంకా మా ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగాలేదు అంటే నేను ఈ మధ్య చాలా డౌన్ అయిపోతున్నాను. మళ్ళీ వాళ్ళు నార్మల్ అయినంత వరకు ఫోన్ కాదు కదా, కనీసం ఏ పని చేయట్లేదు అనమాట. ఇంక అందుకనే ఆ రోజు వీడియో ఇంకా ఏం షూట్ చేయలేదు. బట్ ప్రెసెంట్ డాడీ హెల్త్ బాగుంది, హీస్ ఆల్ ఫైన్ అండి. సో యా చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. అండ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.